వనపర్తి జిల్లా రాజపేట గ్రామ సమీపంలో తెలంగాణ రాష్ట్ర పోలీస్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నెలకొల్పిన ఐఓసీ పెట్రోల్ పంపును రాష్ట్ర inspector general of police Ramesh ప్రారంభించారు. వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, జిల్లా పోలీస్ ఎస్పీ రావుల గిరిధర్, ఐఓసీ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ పోలీసులు నిర్వహిస్తున్న పెట్రోల్ పంపుల విషయంలో ప్రజలకు విపరీతమైన నమ్మకం ఉందని, దానిని వమ్ము చేయకుండా నాణ్యత, పరిమాణం విషయంలో రాజీ పడకుండా అందించి వినియోగదారుల మెప్పు పొందాలన్నారు. ఈ ప్రాంతంలో చేపల ఉత్పత్తి గణనీయంగా పెరిగినందున నలభై ఏడు కోట్ల రూపాయలతో ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ షిప్ మార్కెట్ ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అనంతరం వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీ శ్రీహరితో, జిల్లా కలెక్టర్తో స్థల సేకరణపై చర్చించామన్నారు. త్వరలో నిర్ణయాన్ని తెలుపుతామని తెలిపారు.
తెలంగాణ పోలీసులు ప్రజల మన్ననలు చూరగొన్నారు. వారి విశ్వసనీయత పెరిగింది అనడానికి కారణం పెట్రోల్ కార్యక్రమాలు చేసినటువంటి ఐఓసి, బీపీసీ, హెచ్పిసిఎల్ వీరందరూ కూడా పోటీలు పడి పోలీసు వారి చేత నిర్వహించడానికి, పెట్రోల్ పంపులు నిర్వహించడానికి ముందుకు వస్తున్నారు. మరియు పోలీసులు నిర్వహించేటువంటి పెట్రోల్ పంపుల్లో గణనీయమైన ప్రగతి కనిపిస్తూ ఉంది వారి అమ్మకాల్లో. దాన్ని బట్టి పోలీసుల పట్ల విశ్వసనీయత ఎంత పెరుగుతోంది, ప్రజలకు ఎంత నమ్మకం పెరుగుతూ ఉంది అనేది ప్రస్ఫుటమవుతోంది. ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఫిష్ మార్కెట్ అనే దానికి ప్రభుత్వం నలభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించింది. దీనికి సంబంధించి స్థల అన్వేషణలో ఉన్నాము.
వనపర్తిలో ల్యాండ్ అవైలబుల్ ఉంది. నేషనల్ హైవే కానీ, వనపర్తి మెయిన్ రోడ్ కానీ, ఎక్కడైనా పది ఎకరాల ల్యాండ్ కావాలంటే మేము మెయిన్ రోడ్ సైడ్ మా కలెక్టర్ గారిని అరేంజ్ చేస్తాం. దానికి సంబంధించిన ఫిషరీస్ ఎక్స్పోర్ట్ సంబంధించిన ఫార్టీ సెవెన్ క్రోర్స్ అని ఒక స్కీమ్ ఒకటి లాంచ్ చేస్తే అది మా వనపర్తి జిల్లాలో చేయమని మేము రిక్వెస్ట్ చేస్తాం. ఆయనతో పాటు మా గౌరవ మంత్రి వాకిటి శ్రీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. సో వాళ్ళిద్దరు కన్సిడర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ తొ- తొందరలోనే.